అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనందరికీ కూడా బాగా వేడి వేడి పూరీలు ఫ్లఫీగా బాగా ఉబ్బి ఫ్రెష్గా తినాలంటే ఇష్టం కదా. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక అద్భుతమైన puri recipe చూపించబోతున్నాను. ఇది పచ్చి బఠానీల పూరి. బఠానీల మిక్స్చర్ని స్టఫ్ చేసి మనం ఈ పూరీలు చేసుకోబోతున్నాం. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో రండి ఈ పచ్చి బఠానీల పూరీలు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం బఠానీల పేస్ట్ రుబ్బుకోబోతున్నాం. ఈ రెసిపీకి నేను ఒక పెద్ద కప్పు బఠానీలు తీసుకుంటున్నాను. ఇవి రఫ్గా ఒక 250 ml cup measurement వరకు వస్తాయి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, తరిగిన అల్లం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను వీటిని కొద్దిగా కచ్చా పచ్చాగా రుబ్బుకోబోతున్నాను. సో వీటిని ఇలా కొన్నిసార్లు పల్స్ మోడ్లో రుబ్బుకుంటే సరిపోతుంది. మనం దీనికి నీళ్లు ఏమి యాడ్ చేయక్కన అవసరం లేదు. చూడండి, ఈ బఠానీలు పేస్ట్ మంచి గ్రీన్ కలర్లో ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇంకొద్దిగా రుబ్బుకుందాం. మీరు చూస్తున్నట్లయితే మనకి పేస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. పేస్ట్ని గిలకొట్టి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ బఠానీల మిశ్రమాన్ని కుక్ చేసుకోవాలి. దీనికోసం కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేపుకోవడం వల్ల మిశ్రమంలో ఉండే ఆ తేమ మొత్తం కూడా పోతుంది. పూరీలు పల్చగా కాకుండా కరెక్ట్గా వస్తాయి. పేస్ట్ వేపుకునే అంతసేపు కూడా చిన్న మంటలో ఉంచి వేపుకోవాలి, లేకపోతే మిశ్రమం మాడిపోతుంది. ఈ పేస్ట్ని మీరు 2 నుంచి 3 నిమిషాలు వేపుకోవచ్చు. చూడండి, పేస్ట్ కొద్దిగా డ్రై అయింది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని మిశ్రమాన్ని గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీలకి పిండి కలుపుకుందాం. గిన్నెలోకి నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీన్ని 250 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె వేసి ముందు వీటిని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని కలుపుకోవాలి. పూరీలంటే మీకు చాలా ఇష్టమా? అయితే ఎన్ని పూరీలు తింటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. పిండిని ఇలా 2 నిమిషాలు కలుపుకోండి. పిండి కలుపుకున్న తర్వాత మీరు చూస్తున్నట్లయితే పిండి చాలా మెత్తగా వచ్చింది. వెంటనే సమంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఉండలు ఇంత సైజులో ఉండేటట్లు చేసుకోండి, సరిపోతుంది. ఒక ఉండను తీసుకొని ఇలా చిన్న కప్ షేప్లో చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బఠానీ మిశ్రమం తీసుకొని మధ్యలో పెట్టుకోండి. నెమ్మదిగా ఇలా అన్ని వైపులా క్లోజ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి ఉండను చేసుకొని ఫిల్లింగ్ బయటికి రాకుండా పూర్తిగా సీల్ అయ్యేట్లు చేసుకోవాలి. తర్వాత ఈ ఉండను పొడి పిండిలో డస్ట్ చేసి తీసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసి ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా పూరీని రోల్ చేసుకోవాలి. లోపల పెట్టుకున్న ఫిల్లింగ్ బయటికి రాకుండా నెమ్మదిగా చేసుకోండి. చూడండి, ఇలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్సగా చేసుకుంటే ఫిల్లింగ్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. సో కొంచెం మందంగా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. మిగతా పూరీలను కూడా ఇదే విధంగా చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకొని నూనెని కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత నెమ్మదిగా చేసి పెట్టుకున్న పూరీలని వేసుకోవాలి. చూడండి, పూరీలు నెమ్మదిగా ఉబ్బుతున్నాయి. వావ్, మన బఠానీల పూరి చూడడానికే మంచి గోల్డెన్ కలర్లో చాలా బాగా వచ్చింది. పూరి రెండు వైపులా కాలిన తర్వాత నూనెలోంచి తీసి వెంటనే వేడివేడిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రోజైతే నేను ఈ అద్భుతమైన వేడివేడి బఠానీ పూరీలని బంగాళదుంప మసాలాతో సర్వ్ చేస్తున్నాను. ఈ రెసిపీని నేను ఇదివరకే చేశాను. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. జనరల్గా పూరీలకి మీరు ఎలాంటి సైడ్ డిష్ ప్రిఫర్ చేస్తారు? చన్న మసాలానా, ఆలు మసాలానా, వేరేదైనా నాన్ వెజ్ గ్రేవీయా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. బఠానీల పూరీలు బ్రహ్మాండం అండి, అసలు ఎంతో రుచిగా ఉంది. సో నెక్స్ట్ టైం మీరు ఫ్రెష్ బఠానీలు కొంటే ఇలాగ పూరీలు చేసుకుని ఎంజాయ్ చేయండి. అలాగే తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.